Hi everyone, welcome to our channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? శ్రీ పాండురంగ స్వామివారి ఆలయానికి అయితే వచ్చేసాను. ఇక్కడ స్వామివారిని స్వయంగా మనం ముట్టుకొని మన కోరికల్ని చెప్పొచ్చు, అంటే స్వామివారిని పట్టుకోవచ్చు అనమాట. అదృష్టం కలుగుతుంది. ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో చిలకలపూడి గ్రామంలో ఉంది. అంతేకాకుండా ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారంట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలామంది విగ్రహాలు అనేవి ఉంటాయి. అదే పోతన, నన్నయ్య, ఎర్ర ప్రగడ వీళ్ళందరూ ఉంటారు కదా. సో వీళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయంట. నేను అవి కూడా చూపించేస్తాను. సో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మా అమ్మగారు వెళ్తున్నారు కదా, సో అందులోకి వెళ్ళాను. ఇక్కడైతే మనకి ఒక చిన్న శివలింగం అయితే ఉంది, కనిపిస్తుంది కదా. దాని ఆపోజిట్లో చిన్న నంది విగ్రహం ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్లోనైతే సాయిబాబా మందిరం అయితే ఉంది. ఇక్కడ నుండి నేను మీకు ఆ విగ్రహాలన్నింటిని కూడా చూపించేస్తాను, నాతో వచ్చేయండి.
పాండురంగ స్వామి టెంపుల్లోని మనం చాలా విగ్రహాలు చూడొచ్చు. ఫస్ట్ అయితే ఇదైతే నరసింహస్వామి టెంపుల్, అదే ఇదన్నమాట రూమ్ ఇదంతా. ఇంకా బోల్డ్ మన తెలుగు కవులకి సంబంధించిన విగ్రహాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ లక్ష్మీ రామాయణ. అండ్ ఇప్పుడు ఇదంతా కూడా సేమ్, అంటే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే రాధాకృష్ణుడు అనమాట. ఇక్కడ ఏవో సామాగ్రి పెట్టుంచారు. ఇంకా ఇది శ్రీ బంగారి నారాయణది విగ్రహం. అండ్ ఇది శ్రీ సత్యనారాయణ స్వామి విగ్రహం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, సారథి మందిరం అంట ఇది. ఇది వెంకటేశ్వర స్వామిది. ఇదంతా ఎక్కడ కూడా దీపాలు అయితే వెలిగించలేదు, కానీ క్లీన్ గా అయితే ఉన్నాయి. ఇది సీతారాముడు అనమాట, సీతారాముడి లక్ష్మణుడు ఆంజనేయుడు. సో ఇంకా ఉన్నాయి. ఇది అన్నపూర్ణాదేవి చూస్తున్నారు కదా, ఇదంతా అన్నపూర్ణాదేవిది. అండ్ ఇది గోశాల, మీరు చూడొచ్చు ఇక్కడ. ప్రజెంట్ అయితే ఆవులు లేవు, అన్ని బయట ఉన్నాయి. వాటికి సంబంధించిన గడ్డి అవన్నీ కూడా ఇదంతా. అండ్ కొంచెం మనం పక్కకి వెళ్తే ఇది అనసూయ అమ్మ, అదే ఒక హ్యాండే ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది ఈవిడ స్టోరీ. తెలియదు అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేనైతే ఆవిడ స్టోరీ అనేది పెడతాను. అల్వారు స్వామి అంటాం కదా మనం, ఆయన అనమాట విగ్రహం. అండ్ మీకు ఆ చివరి ఒక కథ కూడా కనిపిస్తుంది కదా, ఇది కథ ఇక్కడ పెట్టారు. ఇది అల్వారు స్వామి అనమాట. అన్నిటికీ మాక్సిమం లాక్ చేసి ఉన్నాయి, కొన్ని కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి. పోతన్న విగ్రహం అనమాట ఇది. మొత్తం ఇసుక మొత్తం పెట్టేస్తున్నారు. ఇది పోతన్న గారిది. అండ్ ఇక్కడ నుండి ఆ చివరంతా కూడా మనము బోర్డు చూడొచ్చు. చైతన్య ప్రభు. ఇది గుండా మహారాజు అని చెప్పేసి ఉంది. మనం లోపలికి వస్తే ఇక్కడ మనకి ఓన్లీ తల ఒకటే ఉంది, కనిపిస్తుంది కదా, తల ఒకటే ఉంది, కాళ్ళు ఉన్నాయి, బాడీ లేదు. I think ఇగో ఇక్కడ ఏవో సామాగ్రి మాత్రం లోపలికి రా. గో ఇవి వస్తువులు కనిపిస్తున్నాయి కదా, ఈ వస్తువులు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడే పెట్టేద్దాం.
ఇంకేం లేదు, కానీ మాత్రం చాలా క్యూట్ ఉంది. చూస్తున్నారు కదా, ఆయన యూజ్ చేసినది అనుకుంటా. ఇది పెన్, ఆయన యూజ్ చేసిన పెన్ అనుకుంటా. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది పెన్. ఇక్కడ పెట్టేసి అయితే ఉన్నారు. సో మీకు చూపిద్దాం అనేసి తీసాను. చాలా క్యూట్ అయితే ఉంది పెన్. సో ఇదైతే భక్త అర్జున గారి విగ్రహము. అండ్ ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే భక్త అక్రూర మందిరం. మేబీ ఏమైనా ఉన్నాయి, ఏం లేదు, మొత్తం క్లీన్ ఉంది అసలు మొత్తం అంతా. అండ్ ప్రతిదానికి డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. నేను వచ్చి ఓపెన్ చేస్తున్నాను. శ్రీ ప్రేమాబాయి మందిరం, అదే విగ్రహం ఇది ప్రేమాబాయి గారిది. మనకి ఇష్టమైన గాడ్ ఆంజనేయ స్వామి అండ్ రాముడు, సీత వీళ్ళందరిది కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. మనము తెలుగు టెక్స్ట్ బుక్స్ లో చదువుకుంటాం కదా వ్యాసుడి కోసం అనేసి. ఇదే ఆ మహర్షి, వ్యాస్య మహర్షి అన్నమాట ఆయన. శ్రీ అంత్రి మహర్షి అంట ఆయన. సో విగ్రహం అయితే చాలా బాగుంది. మొత్తం పాలరాతితో చెక్కినట్టున్నారు, చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాగున్నాయి. వశిష్ఠ మహర్షి ఈయన, భృగు మహర్షి. మనకి ఇవన్నీ కూడా మన తెలుగు టెక్స్ట్ బుక్స్ లో మనం అయితే చదువుకుంటాము, మీకు బాగా ఐడియా ఉండే ఉంటుంది. అండ్ సీతారాముల మందిరం ఇది. ఆంజనేయ స్వామిని అక్కడ ఎవరో ఇరిపేశారు, మీకు కనిపిస్తుంది కదా, ఇరిపేసి ఒక మూలను పడేశారు. శ్రీ పరీక్షత మందిరం ఇది, అంటే ఆయనది, ఆయన పేరు పరీక్షత. ఈ గుడి అయితే మాత్రం చాలా పీస్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. కొన్ని డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. I think ఇక్కడ రూమ్స్ లేనట్టున్నాయి. సనకస నందన శ్రీ ధ్రువ మందిరం, రామకృష్ణ పరమహంస విగ్రహం ఇది. అంబరీష, పరాశర మహర్షి, వివేకానంద గారి విగ్రహం.
తలుపు ఓపెన్ అవ్వట్లే. త్యాగరాజు, రామదాసు మందిరం. బాబాగారి మందిరంలో మాకు ప్రసాదం ఇచ్చారు. అండ్ వాల్మీకి మహర్షి కోసం మనం చదువుకున్నాం కదా, సో ఆయన వాల్మీకి మహర్షి. ఇది శ్రీ నివృత్తి దేవ మందిరం, అంటే భజన ఎక్కువ చేస్తారు కదా ఆయనది. పద్మనాభ మందిరం. ఇక్కడ విగ్రహం క్లోజ్ చేసింది. శ్రీ భక్త తుకారం. అండ్ చివరిది రంగవ దూత గారు అంట. నా విగ్రహాన్ని కట్టించి ఇక్కడ పెట్టారు. అండ్ కొంచెం మనం ముందుకెళ్తే ఇక్కడ మనకి మొత్తం వాటర్ కనిపిస్తుంది. ఫోటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటది. మార్చ్ కూడా బాగుంది. I think దిగితే మేము కింద దిగుతాము. సో మీరైతే మొత్తం వీడియోని చూసేయండి. ఇది ఉంది కదా, ఇది మంచి తులసి మొక్క. దాని మీద బాగా ఏమంటారు బొమ్మలు ఏవో ఉన్నాయి, అందుకే వచ్చాను. గజ స్తంభం. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. మనం ఇప్పుడు ఇంకా చాలా మంది, ఇగో ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంది కనిపిస్తుంది కదా. ఇక్కడ బావి కూడా ఉంది. బావిలో ఏముందో చూసేద్దాం ఫాస్ట్గా వెళ్ళి.
తాబేలు ఉన్నాయి ఇంకా. ఎంత ఉంది?
ఏది? అయ్యో మునిగిపోదా?
అవి ముని వాటర్లోనే ఉంటాయి చూడు.
చిన్న తాబేలే. ఏది?
చిన్నవి ఒక ఎంత చూడది ఇచ్చుడు ఎంత ఉంది, తల ఎంత చూడు, మన పైకి చూస్తాం ఎంత ఉంది చూడదు, పైకి కనబడదు కానీ తల.
అదిగో. సో మనకి ఈ టెంపుల్ కి లెఫ్ట్ సైడ్ లోనైతే ఇప్పటి వరకు నేను చూపించిన ఉంటాయి. అదే రైట్ సైడ్ లోకి వచ్చాక మళ్ళీ సేమ్ విగ్రహాలు ఉంటాయి, మీకు చూపిస్తాను. దశరథ మందిరం ఇది. మీకు ఇక్కడ చిన్నవి పాదాలు అవన్నీ కనిపిస్తుంటాయి ఇక్కడ అంతా కూడా. మనం ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్దాం.
ముచ్చట్లు.
లేవు.
ముక్కులో
ఎక్కువ.
మోకాలు
భక్త శబరి, శ్రీ భరద్వాజ, శ్రీ మధ్వాచార్య. ఇక్కడ గొంగళ పురుగులు అవన్నీ ఉన్నాయి. శ్రీ రామానుజాచార్య. మనం ఇవన్నీ టెక్స్ట్ బుక్ లో వాళ్ళ ఫొటోస్ అన్ని చూసాం కదా. ఇక్కడైతే విగ్రహాలు చూడొచ్చు. శ్రీ రాకా కుంభార్, శ్రీ కుపా కుంభార్, భక్త తుకారాం, శంకరాచార్య విగ్రహం, సామంతమాలి. అవంతా ఇరిగిపోయి పడిపోయాయి వాటి మీద.
శ్రీ గోపాల విగ్రహం, నంది బాగుంది. శివ పార్వతులది ఇది బాగుంది. భక్త సోపాన దేవ్, సోపాన దేవ్, రామాబాయి ఈవిడే, ఈవిడ మీరాబాయి, ముక్తాబాయి. ఆల్రెడీ మనం అటువైపు చూసాం ఈవిడిని, చెయ్యి ఉండదని చెప్పాను కదా. భక్త జ్ఞానాబాయి, రోకలి బాగుంది. సక్కుబాయి, కన్నా పాత్ర అంట, కన్నో పాత్ర. ఇక్కడ మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్న అమ్మవారి ముక్కు పుడక. రామ యాక్చువల్లీ మనం ఇక్కడ చూడు, అప్పల్లో మన డోర్స్ ఉండే కదా, ఇట్లానే ఉంటాయి. ఇగో ఇట్లా పెట్టి ఇక్కడ తాళాలు వేయాలి. మళ్ళీ చాలా రోజుల తర్వాత చూస్తున్నాను ఈ డోర్స్ ని.
ఏ.
జ్ఞానేశ్వర మహారాజ్. ఇక్కడ ఆవులన్నీ ఉన్నాయి, గోశాల. ఇది లక్ష్మీదేవి విగ్రహం, బోల్ డబ్బులు ఇస్తుంది మనకి. ఇది గంగాదేవి, శివుని తలపై ఉంటది కదా. ఇక్కడ అన్ని కూడా విగ్రహాలకి అలంకరించే వస్తువులు ఉన్నాయి, కానీ చాలా గలీజ్గా ఉన్నాయి. విఘ్నేశ్వర ఏమంటారు వినాయకుడిది చిన్న విగ్రహం శివునిది. ఇక్కడంతా కూడా శివుని విగ్రహాలు, అదే లింగాలు అయితే ఉన్నాయి మనకి. ఈ లింగాలు ఎన్ని ఉన్నాయో, ఒక ఇటువైపు అయితే 77 ఉన్నాయి, అటువైపు ఒక 77 ఉన్నాయి. ఇవి ఒక 6 6 ఉన్నాయి, ఇటు 6 అటు 6 ఉన్నాయి. అండ్ నంది విగ్రహాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చిన్న చిన్నగా దేవుడి విగ్రహాలు ఉన్నాయి, చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. ఈవిడైతే రుద్రమ్మ,
చాలా క్రేజీగా ఉంది టెంపుల్ మొత్తం. ఇటువైపు అంతా ఋషులు ఉన్నారు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, గోల్ అదే ఆవులోని ఉండేవి విగ్రహ దేవుళ్ళు ఉంటారు కదా, దానికి సంబంధించి ఇదంతా. అండ్ ఇక్కడ ఇదొకటి ఏనుగు, గుర్రం. అండ్ ఇటువైపు ఏమున్నాయి చూద్దాం.
నథింగ్.
ఇక్కడ ఏం లేవు అంతే. సో ఇంకా వీడియో కంటిన్యూ చేస్తాను, నాతో పాటు వచ్చేయండి.
వీరభద్ర స్వామి ఇది చూస్తున్నారు కదా, ఇక్కడే లాగుతారు కదా రథం.
రథం.
సో ఇక్కడ నంది కనిపించింది. ఇలా లోపలికి వెళ్తే యాక్చువల్లీ తాళాలేసింది. ఇక్కడ చిన్న శివలింగం ఉంది. మొత్తం రుద్రాక్షలతో నింపేశారు ఈ శివలింగాన్ని. అయితే మనం గుడిలోకి వెళ్దాము. సో గుడిలో వీడియో తీనిస్తారో తీనివ్వరో 50-50 అయినంత వరకు అయితే వీడియో తీస్తాను. మేమైతే లోపలికి వచ్చేసాము, చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఇక్కడ బంగారు తాబేలు ఉంటుందంట, నేను దాన్ని కూడా చూడాలనేసి అనుకుంటున్నాను. సో నాకు అయినంత వరకు అయితే మ్యాక్సిమం వీడియోస్ తీస్తాను. మనకి ఏంటంటే ఇక్కడ 1001 శివలింగాలు ఉంటాయని చెప్పారు. ఆల్రెడీ మీకు చూపించాను కదా, కానీ అక్కడైతే అన్ని లేవు శివలింగాలు, కొన్నే కనిపించాయి. ఇక్కడ మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా. అండ్ కింద నీకు చెప్పాను కదా బంగారు తాబేలు ఇదే. అండ్ ఇక్కడ ఫోటోలు వీడియోలు తీయొద్దని చెప్పి అక్కడ ఇచ్చారు, అందుకని చెప్పేసి తీయలేదు. సో ముందుకెళ్ళిపోదాం. కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకే తీసి ఇంకా ఆపేస్తున్నాను వీడియో.
సో ఈ గుడి అంతా చూసాం కదా, మనకైతే చాలా మంచిగా అనిపించింది. మాకైతే చాలా మంది భక్తులు కూడా చాలా ఎక్కువగా వస్తున్నారు. అంతేకాకుండా ఈ గుడి చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు అంతా కూడా మనం చాలా విగ్రహాలని అండ్ అంతేకాకుండా శివలింగాల్ని చాలా వాటిని దర్శనం చేసుకోవచ్చు. మంచి గుడి అని చెప్పాలి. దీనికి చాలా పురాతనమైన చరిత్ర కూడా ఉంది. అండ్ ఇక్కడ రెండో గురువారం, ప్రతి రెండో గురువారం కూడా ఇక్కడ భోజనాలు అనేది పెడతారంట, అన్నదానం చేస్తారు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.